అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ఇక తాజాగా మరో బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చేసింది. మనకు ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఒక కరోనా కేసు అయితే నమోదైంది. దీంతో అక్కడ ప్రభుత్వం అప్రమత్తం అయితే అయింది. ఇక పబ్లిక్ గ్యాదరింగు, ప్రేయర్సు, మీటింగ్సు, పార్టీలు, ఫంక్షన్లు ఇవన్నీ ఇక జరపకూడదు అనేసి మనకు స్ట్రిక్ట్ రూల్ అయితే పెట్టింది. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లు కోవిడ్ నైన్టీన్ రూల్స్ అయితే ఫాలో చేయాలని చెప్తుంది. సిక్స్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళు తప్పకుండా ఇంట్లోనే ఉండే విధంగా చర్యలు తీసుకునే విధంగా చూస్తున్నారు. అండ్ గుడ్ హైజీన్ అంటే తరచుగా చేతులు కడుక్కోవడము, మాస్కులు పెట్టుకోవడము, అదేవిధంగా సోషల్ డిస్టెన్స్ ఇవి తీసుకోవడము, తగిన చర్యలు అయితే తీసుకోవాలనేసి చెప్తున్నారు. సో ముందుగా ఈ వేడి నీళ్ళు, కాచుకున్న నీళ్ళు అయితే తాగండి. ఇంకా మరికొన్ని రూల్స్ అయితే మనకు మరికొన్ని రోజుల్లో పెట్టబోతున్నారు. సో ముందుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు, కరోనా వ్యాప్తి నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కీలక సూచనలు చేసింది. పెద్ద ఎత్తున గుంపులుగా గుమ్మిగూడొద్దని, ఇక రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, ఎయిర్పోర్ట్లో కోవిడ్ నైన్టీన్ నియమావళిని పాటించాల్సిందని, రద్దీ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ మాస్క్ ధరించాలని, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఇళ్లలోనే ఉండాలని పేర్కొంది. దగ్గడం లేదా తుమ్మినప్పుడు చేతులు అడ్డు పెట్టుకోవాలని, సబ్బుతో చేతులు కడుక్కోవాలని సూచించింది. ఇక మళ్ళీ కరోనా డేంజర్ బెల్స్ అయితే షురూగా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు మనము, ఆల్మోస్ట్ మనకి వైజాగ్లో ఒక కేసు అయితే రిపోర్ట్ అయితే అయింది. ఇక వాళ్ళని అక్కడ ఉన్న తర్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను కూడా వాళ్ళు టెస్ట్ చేసి వారం వరకు ఇంట్లోనే క్వారంటైన్ మనకి ఉండే విధంగా చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వము. సో వీడియోని మిత్రులతో షేర్ చేయండి. తప్పకుండా ఈ అప్డేట్ని మీ మిత్రులతో షేర్ చేయండి వాట్సాప్లలో. ఇది ఒక మళ్ళీ మనకు డేంజర్ బెల్స్ కా కాకముందే తగిన చర్యలు అయితే తీసుకొని దీనిని నివారిద్దాము. సో ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి. అండ్ ఎటువంటి అప్డేట్ మన ఛానల్లో పెడతాను. మళ్ళీ లాక్డౌన్ దిశగా వెళ్ళే అడుగులు వేసే అవకాశాలు ఉన్నాయా లేదా అన్న దానిపైన కమింగ్ అప్డేట్లో చెప్తాను. Thanks for watching. జై హింద్.